Welcome to Kanuka TV. Visakha Telugu Desam party కార్యాలయంలో విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ 73వ రోజు ప్రజా దర్బారు నిర్వహించారు. తనని కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించి వినతులు స్వీకరించారు. నకిలీ పత్రాలతో కొంతమంది వ్యక్తులు తమ 5.64 ఎకరాల వ్యవసాయ భూమిని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం చిన్ననడిపిల్లి గ్రామానికి చెందిన బంగారి శ్రీనివాసరావు మంత్రి లోకేష్ ని కలిసి ఫిర్యాదు చేశారు. విచారించి తగిన న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. జీవీఎంసీలో ఉద్యోగ అవకాశం కల్పించి తమకు అండగా నిలవాలని నీ తోడు సొసైటీ ఫర్ ట్రాన్స్జెండర్ పర్పస్ ప్రతినిధులు మంత్రి నారా లోకేష్ ని కలిసి విన్నవించుకున్నారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న తన కుమార్తెకు వైద్య సాయం అందించి ఆదుకోవాలని నెల్లూరు జిల్లా కోవూరుకు చెందిన కొప్పాల సుధాకర్ మంత్రి నారా లోకేష్ ని కలిసి విజ్ఞప్తి చేశారు.